నమస్తే, welcome to our channel. YS Viveka కుమార్తె సునీతారెడ్డి హైదరాబాద్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. వివేక హత్యకు గల కారణాలు, వివేకాది గుండెపోటుతోనేనా, ఈ వీడియోలు మీరే చూడండి అంటూ ఆవిడ కొన్ని వీడియోస్ని అయితే స్క్రీన్ మీద చూపించడం జరిగింది విలేకరులకు. అందులో అవినాష్ రెడ్డికి అలాగే నిందితులకు ఉన్న పరిచయాలు, అలాగే కొన్ని సందర్భాల్లో అవినాష్ రెడ్డి వివేకాతో మాట్లాడితే వివేక పక్కకు జరిగి వెళ్ళిపోయిన సందర్భాలు, అలాగే వివేక ఇంటి ముందు ఉమాశంకర్ రెడ్డి తాచాడిన వీడియోలు, ఇవన్నీ కూడా ఆవిడ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా విలేకరులకు చూపించడం జరిగింది. అయితే ఈ కేసులో ఇంకా సిబిఐ స్పీడ్ పెంచాల్సిన అవసరం ఉందని ఆవిడ కోరుకుంటున్నారు. అలాగే మొన్న వాళ్ళ మేనత్త అయినటువంటి విమల స్పందించిన దానిపై కూడా ఈరోజు సునీతారెడ్డి వివరణ ఇవ్వడం జరిగింది. ఇవన్నిటి నేపథ్యంలో మరి ఈ కేసు ఎలాంటి మలుపు తిరిగే అవకాశం ఉంది, అయితే సునీత పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళబోతుంది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో 5 ఏళ్ల క్రితం జరిగిన వివేక హత్య మరుగునబడిన నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు ఎన్నికల ముందు దాన్ని వాళ్ళ కూతురైనటువంటి సునీతారెడ్డి బయటకు తీసుకొస్తున్నారు. సో జగన్ రెడ్డి ప్రభుత్వంలో న్యాయం జరగలేదు కాబట్టి రాబోయే ప్రభుత్వంలోనే న్యాయం కావాలి, ప్రజల సపోర్ట్ కావాలని చెప్పి ఆవిడ కోరడం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో సిబిఐ కూడా ఆవిడ రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఈరోజు కొంచెం స్పీడ్ పెంచండి, నా దగ్గర ఉన్న ఆధారాలు నేను చూపించాను అని చెప్పి. సో ఎలా జరగబోతుంది అంటారు? రేపు 15వ తారీఖు ఆయనది కోర్టులో కేసు కూడా ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా మరి పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుందా? ఆయన అరెస్ట్ అవుతారంటారా? ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు యాక్చువల్గా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని అప్పుడు కూడా బయటికి తీసుకొచ్చి దాన్ని వక్రభాష్యం చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు కూడా మొన్న బస్సు యాత్ర కోసమని ఇడుపులపాయ వెళ్ళి అక్కడ కూడా దీన్ని ప్రధాన అంశంగా కేంద్ర బిందువుగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారే. అప్పుడు రాక సునీతారెడ్డి గారు ఈ విషయం మీద ఏం ప్రస్తావించలా. అప్పటికి ఆమె ఢిల్లీ వెళ్ళి కాన్స్టిట్యూషన్ క్లబ్లో 5 సంవత్సరాలకు కూడా నా తండ్రి కేసు విషయంలో చిన్న పురోగతి కూడా సాధించలేదు, దీనికి కారణం మా సొంత కుటుంబ సభ్యులేను, ముఖ్యమంత్రిగా ఉన్న మా అన్న ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజల శ్రేయస్సు కోసం కాకుండా ఆయన మీద ఉన్న కేసుల్ని, తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్యా కేసుని ముందుకు వెళ్లకుండా ఆపటానికి ఉపయోగించాడు. ఇప్పటికైనా సరే మాకు మానసిక వేదనని తగ్గాలంటే, ఆయనకు ఆత్మశాంతి కలగాలంటే ఈ కేసు పరిశోధన ముందుకెళ్ళాలి, దోషుల్ని శిక్షించాలి అని ఆమె ఢిల్లీలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది. అంతకుముందు కూడా ఆమె ఎల్లని కోర్టు లేదు, ఎల్లని మంత్రులు, కేంద్ర హోంశాఖ అందరి దగ్గరికి వెళ్ళింది. ఎన్ని ప్రభుత్వ రాజ్యాంగ సంస్థలు ఉన్నాయో అన్ని రాజ్యాంగ సంస్థల గడప తొక్కింది. అయినా కూడా ఫలితం లేకపోవడంతో ఆమె మొన్న ఎప్పుడైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట మాట్లాడాడో ఆమె కూడా బయటకు వచ్చి తాడోపేడో తేల్చుకోవాలి, kadapa లోక్సభ నియోజకవర్గం ప్రజల ముందు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ప్రజా న్యాయస్థానంలో తేల్చుకోవాలనే నిర్ణయానికి వచ్చింది. ఈ సందర్భంగా షర్మిలారెడ్డి గారు అక్కడ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసింది. అది చిరకాల వాంఛ ఎవరిది, ఈయన వివేకానంద రెడ్డి గారు. ఆ కుటుంబంలో నుంచి మాత్రమే లోక్సభకు పోటీ చేయాలి, వేరెవరికి కూడా వైఎస్ఆర్సీపీ సీటు ఇవ్వకూడదు అని. అందుకే ఆయన హత్య చేశారు, ఆయన ఆ సీటుకి అడ్డం పడుతున్నాడని. అయినా కూడా ఇప్పుడు హత్య చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎవరికైతే ఇవ్వదలుచుకున్నాడో గతంలో ఇచ్చాడో అదే అవినాష్ రెడ్డి, అదే 8వ నంబర్ ముద్దాయి ఆ కేసులో ఆయనకి ఇచ్చాడు. అది ఇంకా తీవ్ర వేదన కలిగించింది కుటుంబంలో. దాంతో షర్మిల అండ్ డాక్టర్ సునీతారెడ్డి గారు ఇద్దరు కూడా ఒక్క తాటి మీదకి వచ్చి ప్రజల ముందు ప్రజల కొంగు బట్టి న్యాయం అడుగుతున్నాం మిమ్మల్ని, మాకు న్యాయం చేయండి, ఎక్కడ మాకు న్యాయం జరగలేదు, మీ అందరికీ సహకరించే హెల్ప్ చేసిన వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వ్యక్తులు మళ్ళీ ఇవాళ పార్లమెంట్కి వెళ్ళటానికి మీ ముందుకు ఓటు అడగటానికి వస్తున్నారు, అట్లాంటి హంతకుడిని పంపిస్తారా? బాధితురాలైన తండ్రి లేని పిల్ల సునీతకి సపోర్ట్గా నేనున్నాను, మా చిన్నాన్న నన్ను ఎంపీగా ఉండాలని కోరుకున్నాడు ఆయన, అందుకే ఆయన హత్య చేశారు, ఆయన ప్రాణాలు అర్పించాడు. దానికోసం మీరు ఆయనకి ఆత్మశాంతి కలగాలంటే నన్ను గెలిపించండి, నేను రాజశేఖర రెడ్డి బిడ్డని, వివేకానంద రెడ్డి గారు కోరుకుంది కూడా నన్నే ఇక్కడి నుంచి పోటీ చేయమని, కాబట్టి మీ అందరి దగ్గరికి వచ్చాను. వివేకానంద గారికి మనందరం కూడా ఆయనకి ఆత్మశాంతి కలిగించాలి, ఆయన హత్యను ఖండించాలి అంటే నాకు ఓటేయమని డైరెక్ట్గా వచ్చి వాళ్ళు అడుగుతున్నారు. అడుగుతున్న సందర్భంగా ఇవాళ ఈయన అవినాష్ రెడ్డి గారు అసలు హంతకులు సునీల్ యాదవ్ ఎవరో నాకు తెలియదు, గంగిరెడ్డి ఎవరో తెలియదు, ఉమాశంకర్ ఎవరో తెలియదు, ఎవరో నాకు తెలియదు అసలు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనమామ ఇదే అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకుని కమలాపూర్ ఎన్నికల సభలో ఆయన అక్కడ ఉండమాట కరెక్టే, ఆ జరుగుతున్నప్పుడు ఎర్రగంగిరెడ్డి వివేకానంద రెడ్డి గారు చాలా అత్యంత ఆత్మీయులు, ఒక మంచంలో పడుకుంటారు, ఒక కంచంలో తింటారు. కాబట్టి వాళ్ళు ఎర్రగంగిరెడ్డి వివేకానంద రెడ్డి గారిని ఏదో చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నాడు కానీ ఆయనకి ఏమి తెలియలేదు ఏం జరుగుతుందో, అలా చూస్తూ ఉన్నాడు. తర్వాత అది ఏదో తుడుస్తున్నారు ఎర్రగా ఉన్న పదార్థాలని, అది కూడా ఆయనకి ఏం తెలియలేదు. తర్వాత ఆయన్ని తీసుకొచ్చి యువతలు పడుకోబెట్టారు, అది చూశాడు, ఏం తెలియలేదు. ఆయన ప్రజలకి తెలియజేసే కార్యక్రమం పట్టుకుని ఫోన్లు చేస్తున్నాడంట అవినాష్ రెడ్డి గారు, మా చిన్నాన్నని చంపేశారని. ఆయన అదైతే చెప్తున్నాడు కానీ ఇక్కడైతే ఆపలేకపోయాడు, ఆయన ఆ శక్తి లేదు అని చెబుతున్నాడు. 6 అడుగుల పైన ఉన్న వ్యక్తి ఆయన, మంచి యువకుడు, అవతల బాబాయిని చంపేస్తుంటే ఎర్రగంగిరెడ్డి వెళ్ళి ఎర్రగంగిరెడ్డిని ఒక్క తంతి వెళ్ళి గోడకు కరుచుకుని ఆడి తల పగిలి చచ్చిపోయేవాడు, ఈయన బతికేవాడు. కానీ ఆయన అన్నీ చూస్తూనే ఉన్నాడు కానీ అశక్తుడైపోయాడు, అమాయకుడైపోయాడు, ఏమీ తెలియని అయోమయంలో నిరోమయంలో ఉండి ఈ కార్యక్రమం పట్టుకున్నాడంట ఫోన్ నొక్కుంటా, అందుకని ఆపలేకపోయాడు తప్ప ఆయన పాత్ర అయితే లేదు అని చెప్పాడు. అది ఈయన అవినాష్ రెడ్డి గారు అది అదునుగా తీసుకుని ఇంకా చెప్పాడు కదా రవీంద్రనాథ్ రెడ్డి అందరి ముందు చెప్పిన తర్వాత ఈయనకి ధైర్యం పెరిగింది. నాకు అసలు వాళ్ళు ఎవరు తెలియదు అని అన్నప్పుడు ఇక సునీతారెడ్డి గారు కూడా ఇక మొత్తం వాస్తవాలు బయటికి తీసుకొచ్చి, అసలు ఎప్పుడైనా ఇలాంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఏదైనా మెడికల్లో లేకపోతే ఏదైనా సబ్జెక్ట్స్ గురించో ప్రగతి గురించో చెబుతారు, కానీ ఒక క్రైమ్ గురించి చెప్పటం అంటే పోలీస్ ఆఫీసర్లు చెబుతారు పని, ఒక డాక్టర్ క్రైమ్ గురించి వాళ్ళ మొత్తం ఒక పిక్చర్ చూపించేసింది. ఒక 70 mm థియేటర్లో పిక్చర్ లాగా ఎవరి నుంచి ఎవరికి ఫోన్ కాల్స్ ఎప్పుడిప్పుడు వెళ్ళి ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు మాట్లాడారు, ఆ రోజులో ఎన్నిసార్లు మాట్లాడారు, డేట్తో సహా టైము, తర్వాత ఎవరి ఫోన్, ఆ తర్వాత అతను ఎవరితో మాట్లాడాడు, ఇతను ఎవరితో మాట్లాడాడు, తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్యకి 3 నెలల ముందల నుంచే ఇతనితో సునీల్ యాదవ్తో ఎన్నిసార్లు మాట్లాడాడు, తర్వాత మర్డర్ జరుగుతున్న 2 రోజుల ముందు జరిగిన కార్యక్రమాలు ఎవరెవరి మధ్య ఫోన్లు నడిచినాయి, ఎన్ని వాయిస్ మెసేజ్లు నడిచినాయి, ఎన్ని ఇన్స్టాగ్రాముల్లో మాట్లాడారు, తర్వాత ఈ ఇంటర్నెట్ ప్రొవైడర్స్ ఉంటారు కదా, data record, internet provider data record అని ప్రతిదీ మనం మాట్లాడేది ఏ దేంట్లో మాట్లాడినా కూడా అక్కడ వాళ్ళ ప్రొవైడర్ రికార్డు అవుతూ ఉంటాయి.
డేట్స్తో సహా.
ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్కి వెళ్ళింది, ఎంతసేపు మాట్లాడారు, ఒకవేళ ఫోన్ వెళ్ళిందా, అది మెటీరియలైజ్ అయిందా, లేకపోతే ఫోన్ అతను ఎత్తలేదా, లేకపోతే అతను అవుట్ ఆఫ్ రీచ్లో ఉన్నాడా, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందా. మనం ట్రై చేసినప్పుడు మనం నీకు నేను ఫోన్ చేస్తున్నాను అంటే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నా నేను చేసినట్టయితే రికార్డ్ అవుతుంది, నీకు మిస్డ్ కాల్లో నీకు కూడా రికార్డ్ అవుతుంది కదా. కాబట్టి ఇప్పుడు ఒకవేళ కనుక ఈ ఇచ్చిన డేటాలో కనుక తప్పు ఉంటే అవినాష్ రెడ్డి గారు ఆయన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి, ఇదిగో నా కాల్ డేటా కూడా ఆమె ఇచ్చిన డేట్స్లో అన్నీ తెచ్చాను, నాకు అతని నుంచి నాకు ఫోన్ రాలేదు, నేను అతని నుంచి చేయలేదని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఈయన మీద ఉంది. కానీ అది ప్రూవ్ చేయటం దేవుడికి కూడా సాధ్యం కాదు. ఎందుకంటే అది పక్కాగా రికార్డ్ చేస్తుంది, అది ఎవరో తెలియదు, అవినాష్ రెడ్డి అని కూడా ఆ ప్రొవైడర్కి తెలియదు కదా, మిషనరీకి. అవన్నీ రికార్డ్ అయిపోయినాయి. కాబట్టి వాళ్ళ కాదనే పరిస్థితి లేదు. భౌతికంగా ఉండే ఆధారాలు చెరిపేశారు, ఆయన్ని రక్తం తుడిచేశారు, బట్టలు మార్చేశారు, తర్వాత దెబ్బలను అయితే తీసేయలేకపోయారు కదా. ఇప్పుడు పోస్ట్ మార్టంలో రికార్డ్ అయినాయి ఎలాంటి ఆయుధాలతో చంపారనేది, హార్ట్ అటాక్ కాదని కూడా తేలిపోయింది. తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా మర్డర్ రోజు, మర్డర్ జరిగినప్పుడు, మర్డర్ జరిగిన తర్వాత వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వివేకానందరెడ్డి ఇంట్లో ఎవరెవరు ఎంతసేపు ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ ఈయన దగ్గరికి అవినాష్ రెడ్డి ఇంటికి ఎప్పుడు వెళ్ళారు, అవినాష్ రెడ్డి నుంచి ఈయన ఇంటికి ఎప్పుడు బయలుదేరి వచ్చారు, ఇవన్నీ కూడా రికార్డ్ అయిపోయినాయి. తర్వాత ఉమాశంకర్ రెడ్డి ఇంటి ముందు పరిగెత్తుతున్న దృశ్యం కూడా చూపించింది, హత్య రోజు జరుగుతున్నాయి ఇన్ని అంటే వాయిస్ రికార్డులు చూపించింది, ఫోన్ కాల్ డేటా చూపించింది, గూగుల్ టేక్అవుట్లు చూపించింది, విజువల్ ఎఫెక్ట్స్ చూపించింది. ఇన్ని రకాల ఆధారాలు ఆమె చూపించిన తర్వాత ఎవరన్నా కాదనగలుగుతారా? అవినాష్ రెడ్డి తన ఫోన్ నెంబరు తను కాదన్నా చెప్పలేడు.
ఆయన తెచ్చినా ఇదే వస్తుంది, ఈమె తెచ్చిన రికార్డే ఉంటుంది. అందుకని ఆమె ఏం చెబుతుందంటే, నేను ఒక బాధితురాలుగానే ఇన్ని ఆధారాలు ఇచ్చాను, కాబట్టి మీరు సిబిఐ నుంచి ఇంకా మీ దగ్గర ఇట్లాంటి పుంకాను పుంకానుగా ఉంటాయి ఆధారాలు, వాళ్ళు వెళ్తే ఏ వ్యవస్థ కూడా నో చెప్పలేదు ఇవ్వటానికి ఇన్ఫర్మేషను. కాబట్టి మీరు త్వర త్వరగా ప్రయత్నించి, ఎందుకంటే ఈయన ఇంత రాక ప్రచారం చేసుకుంటున్నాడు, నాకు ఈ హత్య వ్యక్తులతో ఎవరితో సంబంధం లేదు, ఎరగను.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఈరోజు కోర్టులో కేసు ఉన్న నేపథ్యంలో ఆయనది రాబోతున్న.
అవునమ్మా, ఇవాళ కేసు అది వాయిదా ఉంది. ఏదంటే దస్తగిరి ఇతను బెయిల్ పిటిషన్ రద్దు చేయమని తెలంగాణ హైకోర్టులో వేశారు. బహుశా అది హీరింగ్కి కనుక వచ్చి టేకప్ చేస్తే కనుక అది ఇవాళ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఒక్కోసారి కోర్టు ఒత్తిడి మూలన ఒక్కోసారి కేసు హీరింగ్కి రావచ్చు, రాకపోవచ్చు టేబుల్ మీదకి. మళ్ళీ ఇవన్నీ నెక్స్ట్ డేకో ఎప్పటికో అడ్జర్న్ చేస్తారు. బహుశా 190 పాళ్ళు అయితే కేసు హీరింగ్కి వస్తుంది. వచ్చినప్పుడు కనుక సిబిఐ కూడా ఆల్రెడీ తనేం అభ్యంతరం చెప్పటంలా ఈ రద్దు చేయటానికి. కాబట్టి రద్దు చేయటంలో హైకోర్టుకు కూడా ఏమి అభ్యంతరం ఉంటుందని అయితే నేను అనుకోను. ఇది కూడా చూద్దామమ్మా. ఇది కాకపోయినా కూడా ఆమె ఇన్ని ప్రజల ముందు ఆధారాలు పెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఆయన కూడా నో చెప్పలేని పరిస్థితి. నాకు నోటితో చెప్పొచ్చు, నోటితో చెప్పిన దానికే కదా ఇంత విస్తృతమైన ఆధారాలతో చూపించింది. కాబట్టి ప్రజలు తగిన బుద్ధి చెబుతారమ్మా. Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు.